ఈ ఊళ్ళోనే అదే ఎక్కడా అని ఇక్కడే మళ్ళీ ఎప్పుడు బయలుదేరుతున్నావు ఏవే మాట్లాడవే నీతో మాట్లాడటానికి వాడి ఇంటికి రావాలా వాడి వివరాలు నీకు కావాలా వాడితో నీకేం పని ఏమిట్రా ఇవన్నీ ఎక్కడివి ఎక్కడి వింటమ్మా మనం అంటే ఏమిటనుకున్నావు మనం చిప్ ఎక్కేమంటే అందరి ప్రాణాలు నా చేతుల్లో ఉంటాయి వాళ్ళందరినీ జాగ్రత్తగా తింపినందుకు నీ బహుమతులను ఇస్తారమ్మా అదేమిటా నీ చేతులు ఇదా దీని తమాషా చూపిస్తాను ఏమిటి కథలకు అలాగే ఉండాలి అలాగే ఉండాలి ప్లీజ్ మా ఇల్ తిని వన్ టూ త్రీ ఫోటో మా అమ్మా ఎంత బాగా వచ్చిందో మరేటో అనుకున్నావు అమ్మా మన రాజు వాడ మీద నిలబడే చాలు వంపు పోతుంది నేను కలిస్తాను నీకు కావలసిన రా ఆమె దగ్గర ఉంటే నాలుగున్నట్టే కదా చిమే వస్తాం సై బాయ్ రాజు ఇది మన పక్కింటి బంగారమ్మ రంగరాయకమ్మ వాళ్ళకి వచ్చి ఓ దర్జాగా అవుతమ్మ ఎవరు బలౌంటారు ఇచ్చే రా రాజు నువ్వు ఇంట్లో అన్నం తిని అన్నాడు ఇంటో పద అవునమ్మా నీ జీవితం త్రీ ఎన్నో రోజులైనట్టుంది తొందరగా అదే ఇంట్లో ఎప్పుడు ఎప్పుడుతున్నారు బయలుదేరి మీతో మీతో కొంచెం మాట్లాడాలి ఎప్పుడైనా వేలుంటి ఇంటికి రండి అలా చూస్తున్నావు రజని ఇల్లిదేనా ఏమంది ఆ కమా కు నిన్ను రమ్మంట ఇతన్నేనా నువ్వు రమ్మంటే ఆగో పిలవనప్పుడు భయం ఎందుకు కంగారు ఎందుకు అతనెవరు నాకు తెలీదు తెలీదా తొందరపడరాత్రి అర్ధరాత్రి పనిగట్టుకొచ్చాడు పైగా పిలిచామంటున్నాడు ఎప్పుడు కలుసుకున్నారో ఎక్కడ కలుసుకున్నారో నువ్వేం చెప్పావో దానికి అతనేం చెప్పాడో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో అతను ఎప్పుడు ఎక్కడ చూడలేదు మాట్లాడలేదు అతను నాకు తెలియదు అంటుంది వినపట్టం లేదా అర్ధరాత్రి ఎవరు తెలియని వాళ్ళింటికి రావడం తలుపు కొట్టడం చాలా తప్పు పైగా తెలియదు అంటున్న ఆడపిల్ల తెలుసు అని బెదిరించడం ఇంకా నేరం దీనికి శిక్ష ఏవో తెలుసా ఏమే వాడెవరో నీకు తెలియదు షిప్పు దగ్గర ఎవరు వాడేగా నిన్నే నా దగ్గర కాదే నీ నాటకాలు ఆరడుగుల పొడవున్నాడని ఉన్నాడని వాడేదో హీరో అనుకున్నావు నన్ను తన్ని నిన్ను తీసుకుపోతాడనుకున్నావు పిచ్చి పిచ్చి వేషాలు వేశావా ప్రాణాలు పోతాయి జాగ్రత్త

ఇదంతా విదేశాల నుండి దొంగతనంగా దిగుమతి చేస్తున్న వస్తువులు ఈ వ్యాపారంతో మీ అబ్బాయికి సంబంధం ఉందని మాకు రిపోర్ట్లు వచ్చాయి లేదండి మా వాళ్ళ కాదండి ఇవన్నీ షిప్ ఓనర్ నువ్వు చూసావా నువ్వు షిప్ లో సోదా చేయండి నాకేం ఎంత స్టేషన్ లో తెలుసుకుందాం మీ ఇతర స్టేషన్ రండి అయ్ जैसे उज्जागो ఇదేనా ఇవన్నీ మీరే ఇచ్చారంటరా నిజానా ఐ డోంట్ నో హి అతనే ఎవరు నాకు తెలియదు అతనే మొహం కూడా నేను చూడలేదు నేను ఎవరు మీకు తెలుసు